మనం మేము పల్లెలు తెచ్చుకున్నాం. ఎవరి దీంట్లోనే నేర్చుకోవచ్చు. ఇక్కడ ఎన్ని పెట్టారు? అవన్నీ తీసి మేమే ఒకరిని తెస్తే అందరు తగ్గుతారు. లైన్ కూర్చోండి బాబా.
ఇవాళ పెళ్ళి గుంటూరులో కానీ మనం వెళ్ళకూడదు, అందరూ వస్తా ఉన్నారు, వెళ్ళకూడదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాము.
సొంత
ఆంధ్ర.
అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే షష్ఠి అనంతరం సప్తమ్యాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం మీ పేర్లు ఎవరికి వారు చెప్పుకోండి. గోత్రం పేర్లు, మీ గోత్రం మీ పేర్లు ఎవరికి వారు మీరందరూ కూడా చెప్పుకోండి నాన్న. అందరూ చెప్పుకున్నారుగా, చెప్పండి నాన్న అందరూ కూడా. సహా కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల వ్యాపార అభివృద్ధ్యర్థం వ్యవసాయ అభివృద్ధ్యర్థం మమ కుమారస్య సకల విద్య అభివృద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ అభివృద్ధ్యర్థం పాణిగ్రహణ అధికార సిద్ధ్యర్థం మనస్సంకల్ప సిద్ధ్యర్థం దుర్గా మల్లేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శరన్నవరాత్ర మహోత్సవాని గత్వేన షష్టమ దివసే సాయంకాలే లలితా త్రిపుర సుందరీ దేవి అష్టోత్తర కుంకుమార్చన పూజాం కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఎందుకంటే శరన్నవరాత్రుల మహోత్సవంగా ఇవాళ రోజున 6వ రోజు అమ్మవారికి మనం అలంకారంగా లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారం వేశాం. అమ్మవారు చక్కగా లలితా త్రిపుర సుందరీ దేవిగా సాక్షాత్కరిస్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. లలితా త్రిపుర సుందరి అంటే క్షుద్రశక్తులకు అందరికీ కూడా భయం అన్నమాట. ఆమె నిమ్మకాయలతోటి ఎప్పుడు నిండుగా ఉంటుంది. లలితా త్రిపుర సుందరి దేవి, దుర్గాదేవి ఇవన్నీ కూడా అమ్మవారి అవతారాలే. ఒక్క అమ్మవారే ఇన్ని అవతారాలుగా ధరించి భక్తులందరినీ కూడా కాపాడుతుంది. అదే గ్రహించుకోవాల్సిన విషయం మనం. కాబట్టి ఆ అమ్మవారే ఎక్కడ ఏ అవతారంగా ఎప్పుడు ఎక్కడ వెలవాలో ఆమెకే తెలుసు, మనకు తెలియదు. కాబట్టి ఇవాళ రోజున మనకు నవరాత్రుల్లో లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకారంగా మనకు కనిపిస్తూ ఉన్నారు అన్నమాట. కాబట్టి ఆ అమ్మవారి అష్టోత్తరం కుంకుమ పూజ చేసుకుంటూ ఉన్నామని చెప్పి చెప్తూ ఉన్నాను. చక్కగా మీరు పూజా కార్యక్రమం చేసుకోండి. నమస్కారం చేయండి అమ్మవారికి. లలితా త్రిపుర సుందరి దేవి నమో నమః. ధ్యాయామి. ముందుగా గణపతికి ఒకసారి నమస్కారం చేయండి అందరూ కూడా. మనం ఏ పని చేసినా కూడా వినాయకుడి అనుగ్రహం పొందాలి. కాబట్టి వినాయకుడికి పొద్దున ఇక్కడ పూజ చేసేసాం. పసుపు ముద్దతో చక్కగా చేసుకొని ప్రతిరోజు కూడా వినాయకుడిని అక్కడ పెట్టుకొని పూజ చేసుకున్నాం. ఎదురుగా మీకు ఎదురుగా ఉంది కదా. ఉదయం పూట చేస్తే ఇంక సాయంత్రం పూట పని లేదనమాట. చక్కగా వినాయకుడు నమస్కారం చేయండి అందరూ కూడా. ఓం మహాగణాధిపతయే నమః. అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లలితా త్రిపుర సుందరి దేవి నమో నమః. తమలపాకు తీసుకొని ఆ ఆకు నీళ్ళల్లో అట్లా తిప్పుతూ ఉండండి ముందు. గంగే యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. తమలపాకుతోటి నీళ్లు చల్లండి అమ్మవారి పైన, మీ పైన కొద్దిగా చల్లుకోండి. మనం తీసుకొచ్చిన పూజా ద్రవ్యాలుగా పూలు గాని, పండ్లు గాని, కొబ్బరికాయ గాని వాటి మీద కొద్దిగా నీళ్లు చల్లితే శుద్ధి అయిపోతాయి అన్నమాట. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తర్వాత తమలపాకు బోర్లించి అమ్మవారి పైన అట్లా పట్టుకోవాలి.
అసునీతే పునరస్మక్షు పునః ప్రాణామి హనుతే భోగం జోక్పశ్యమృయాన స్వస్తి అమృతమై ప్రాణ అమృతమాపః ప్రాణాన విధాస్తముపహైతే. చెప్పండి నాన్న. లలితా త్రిపుర సుందరీ దేవి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. తమలపాకు గ్లాస్ నీళ్ళు వేసేసుకొని నమస్కారం చేయండి. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అలంకరణార్థం ముందు కొద్దిగా గంధం తీసుకొని అమ్మవారి మీద గంధం వేసుకోండి. ఆ గౌరీదేవి మీద గంధానాముపరి అలంకరణార్థం కొద్దిగా పసుపు వేయాలి అమ్మవారి పైన. అలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. తర్వాత హరిద్రాచూర్ణ కుంకుమం సమర్పయామి. ఇదిగో స్వామి చెబుతున్నాడు చక్కగా, స్వామి చెప్పినట్టుగా చేయండి. పసుపు అని అర్థం. తర్వాత ఏం చేయాలి? తర్వాత కుంకుమ వేయాలి. అదే రేపటి నుంచి నాతో పనులు ఇందానే చెప్పేగా, చేసేవాళ్ళు ఎవరుంటే జంజం తగిలిస్తాను, నేను వెళ్ళిపోతానమ్మా, చేయించమ్మా అని చెబుతున్నాగా. అద్దా? లలితా త్రిపురసుందరి దేవి నమో నమః. అలంకరణార్థం కుంకుమం సమర్పయామి. కుంకుమ వేశారుగా, ఇప్పుడు అమ్మవారి కుంకుమ పూజ చేయటం మొదలు పెట్టాలిగా. ఓం లలితా త్రిపుర సుందరి దేవ్యై నమః. మనస్సులో ఆ నామం చదువుకుంటూ చక్కగా ఆ అమ్మవారి వద్ద కుంకుమ వేసుకుంటూ ఉండాలి.
మీ స్వామి పెట్టుకున్నాను అన్నాడు. మా అమ్మ స్వామి బాగా పండింది, ఇంకా స్వామి లేదు బాగుంది. మా అమ్మ బాగుంది. 2.5 పెట్టుకున్నా, 6.5 తీసేసాను.
కోపం తగ్గిపోయి శాంత స్వభావం వస్తుంది.
బాగుంది. 5 రోజులు 6 రోజులు
ఇక్కడ ఉన్నాయి నిండుగా ఉన్నాయి.
మళ్ళీ పారండి.
అమ్మ అందరూ కూడా లలితా త్రిపుర సుందరీ దేవి అయిన నమః అనుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. ఇక మొదలు పెట్టండి. ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః. హిమాచల మహావంశ పావనాయై నమో నమః. శంకరార్థాంగ సౌందర్య శరీరాయై నమో నమః. లసన్నరగ విగ్రహాయై నమో నమః. మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమః. కస్తూరి తిలకోల్లాస నిటలాయై నమో నమః. భస్మరేఖాంకితలస్మస్తకాయై నమో నమః. విగచాంభోరుహదడహలోచనాయై నమో నమః. శరశ్చాంపే పుష్పాభనా సంపా సంకాశ కపోలాయై నమేరవదనాయై నమో నమః. సుపక్వ దాడిమి బీజరత్నాయై నమో నమః.
ఓం కంబుభోగ సమచ్ఛాయ కంధరాయే నమో నమః. స్థూల ముక్తా ఫలోదార సుహారాయే నమో నమః. గిరీశబద్ధ మాంగళ్య మంగళాయే నమో నమః. పద్మపాశాందార సుమాలిన్యై నమో నమః. సువర్ణ కుంభైబాబ సుకుచాయే నమో నమః. రమణీయ చతుర్బాహు సంయుక్తాయే నమో నమః. కనకాంగద కేయూర భూషితాయే నమో నమః. బృహత్ సౌవర్ణ సౌందర్య వసనాయే నమో నమః. బృహన్నితంబ విలసజ్జక వినాశిన్యై నమో నమః. దుష్టభీతి మహాభీతి భంజనాయే నమో నమః. సమస్త దేవజనత ప్రేరకాయే నమో నమః. సమస్త హృదయాంభోజ నిలయాయే నమో నమః. అనాహత మహాపద్మ మందిరాయే నమో నమః. సహస్రాజాత వాస్తాయే నమో నమః. పునరావృత్తిరహిత పురస్థాయే నమో నమః. వాణి గాయత్రి సావిత్రి సన్నుతాయే నమో నమః. రమా భూమి సుధారాజ్యపదాబ్జాయే నమో నమః. లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయే నమో నమః. సహస్రరతి సౌందర్య శరీరాయే నమో నమః. భావనా మాతృ సంతుష్ట హృదయాయే నమో నమః. సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయే నమో నమః. శ్రీలోచన కృతోల్లాస ఫలదాయే నమో నమః. శ్రీ సుధాబ్ది మణిద్వీప మధ్యగాయే నమో నమః. దక్షాధ్వర వినిర్భేద సాధనాయే నమో నమః. శ్రీనాథ సోదరి భూత శోభితాయే నమో నమః. చంద్రశేఖర భక్తాబ్ది భంజనాయే నమో నమః. సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయే నమో నమః. నామ పారాయణాభీష్ట ఫలదాయే నమో నమః. సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయే నమో నమః. శ్రీ షోడశాక్షరి మంత్ర మధ్యగాయే నమో నమః. అనాద్యంత స్వయం భూత దివ్యమూర్త్యే నమో నమః. భక్తహంస పరిముఖ్య వియోగాయే నమో నమః. మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః. భండదైత్య మహాసుతనాశనాయే నమో నమః. క్రూర భండ శిరశ్చేత నిపుణాయే నమో నమః. ధాత్రచ్యుత సురాధి సుఖదాయే నమో నమః. చండముండ నిశుంభాది ఖండనాయే నమో నమః. రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయే నమో నమః. మహిషాసుర వినిర్విగ్రహాయే నమో నమః. అప్రకేశ మహోత్సాహ కారణాయే నమో నమః. మహేశయుక్త నటన తత్పరాయే నమో నమః. నిజభద్రు ముఖాంభోజ చింతనాయే నమో నమః. వృషభధ్వజ విజ్ఞాన భావనాయే నమో నమః. జన్మ మృత్యు జరారోగ భంజనాయే నమో నమః. విధేయ ముక్త విజ్ఞాన సిద్ధిదాయే నమో నమః. కామ క్రోధ షడ్వర్గనాశనాయే జాయే నమో నమః. సర్వ వేదాంత సంసిద్ధ సుతత్వాయే నమో నమః. శ్రీ వీరభక్త విజ్ఞాన విధానాయే నమో నమః. అశేష దుష్టధనుజ సూతనాయే నమో నమః. సాక్షాత్ దక్షిణామూర్తి మనోజ్ఞాయే నమో నమః. హయమేధాగ్ర సంపూజ్య మహిమ్నే నమః. దక్ష ప్రజాపతి సుత వేషాఢ్యాయే నమో నమః. శుభబాణేక్షుకోదండ మండితాయే నమో నమః. నిత్య యవన మాంగళ్య మంగళాయే నమో నమః. మహాదేవ సమాయుక్త శరీరాయే నమో నమః. మహాదేవ్రత సుఖ మహాదేవ్యే నమో నమః. ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. చెప్పండి అందరూ కూడా మంత్రం చెప్పాలి. అందరూ కూడా శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఓం గాయత్రీ దేవ్యై నమో నమః. ఓం శ్రీ అన్నపూర్ణా దేవ్యై నమో నమః. ఓం శ్రీ మహాగౌరీ దేవ్యై నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. ఓం లలితా త్రిపుర తిప్పండి మీరు కూడా. వాళ్ళకి కావాలి ఉన్నాయి లేని వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే మొత్తం స్వామి అన్ని మీరు కూడా తీసుకోండి స్వామి. తీసుకొని అన్ని ఒక చోట పెడతాం పక్కన. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి.
నీ అతను వీడియో తీస్తున్నా.
తిప్పితే అందరి దగ్గర తీసుకో స్వామి నువ్వు.
వచ్చిందా మామయ్య?
అందరి దగ్గర తీసుకో. చుట్టూ తిప్పటం అయిపోయింది వాళ్ళు.
ఏడవకు.
తీసుకొని పక్కన హోమగుండం దగ్గర పెట్టేసి.
ఆపావా?
స్వామి, కొబ్బరికాయ మీరు తెచ్చిన కాయలు ఏమైనా ఉంటే కొబ్బరికాయ తీసుకోండి. కింద దిగినండి.
నేను మా చెల్లి సోఫాలో నిద్రపోయాం.
స్వామి, మీ మనం ఇంటి దగ్గర తెచ్చినాయి టిఫిన్ ఏందో తెచ్చాం.
సోఫాలో నిద్రపోయాం. వద్దు.
అవన్నీ ఇక్కడ పెట్టుకోండి, నైవేద్యం పెట్టేవి.
అదిగో వర్ష.
కొట్టండి. నీళ్లు పారబోయే గిన్నె బాగలేదు.
వర్షం.
కొబ్బరి నీళ్ళు గిన్నె పారబోయే నీళ్లు.
వర్షం కాదు, వర్ష.
లోపల చేపెట్టి.
నేను ఆ పేరు పెట్టాను.
అట్లా పెట్టకూడదు.
ఒకళ్ళు కొట్టుకోండి జాగ్రత్తగా.
మీ డాడీ ఏమన్నా?
ఎవరిని? కూతురు అయిద్ది.
నీ పేరు ఇందాక నాకు పేరు పెట్టింది.
ఎవరిని?
కర్పూరం.
వర్షం అనేగా. కింద జరిగే. నా పేరు శ్రీలక్ష్మి. గుర్తులేనా? ఏ చిట్టిగా రెడీ ఆడితే ఆడుకో. పోయి ఏంద్రే ఇన్నాళ్ళు కూడా పైన ఉన్నాడని చెప్పావు, లేడు కదా. పైన ఉన్నాడని చెప్పావు మధ్యాహ్నం అప్పుడు.
రెండో ఫ్లోర్లో కాదు, మూడో ఫ్లోర్లో మా అమ్మ దగ్గర.
ఆహా. మరి అట్లా చెప్పాలి. పైన ఉన్నాడు, పైన ఉన్నాడు, రెండో ఫ్లోర్లో ఉన్నాడు.
ఖాళీ దాని మీద తిట్టి ఖాళీది.
రమ్మన్నారా నీళ్ళు పోసుకొని?
అట్లా కాదులే, పైకొను.
ఏం సేవి?
పైకొను మొత్తం అనేసి ఇంకా.
రావాలి, కొబ్బరికాయ లోపల కొట్టాలి.
రెండు నుంచి ఆడుకో.
నువ్వు కొట్టే స్వామి, నువ్వు కొట్టు కానీ.
హ్యామ్స్టర్ని కొట్టాలి. ఏ లైఫ్లు పోయినాయి మళ్ళీ.
ఏం నొక్కరే?
ఏం నొక్కాలి? దాని మీద కొట్టాలి.
కొడుతున్నానుగా.
మీ దగ్గర ఉన్న అరటిపండు కానీ నైవేద్యం పెట్టి మీరు పెట్టుకోండి అమ్మవారికి.
నేను తర్వాత ఆడతా చూడు.
నేను తీస్తాను.
ఇక్కడ నైవేద్యం పెట్టి కొబ్బరి చిప్పలు ఇక్కడ నైవేద్యం పెడతాం, మీరు పెట్టుకోవటం. అరటిపండు అట్లా ఒక్కటి చాలు, ఒక ఒలిచి అట్లా పెట్టాలి.
టాయిలెట్ పో.
ఆ వచ్చిన ప్రసాదం పూజ అయిపోయిన తర్వాత మీరే తినాలి, ఎవరికి ఇవ్వకూడదు.
ఆ?
ఇక్కడ పెడతారు సార్, మొత్తం చేసుకొచ్చి.
బాబాయ్ ఏమన్నా బాబాయ్ ఫోన్ వచ్చింది.
మీ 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 చెల్లి చెప్తుంది, నువ్వంట పెద్దమ్మళ్ళ కూతురు అంట.
అవును.
చెప్తుంది.
అవును, నాకు బాబాయ్ వాళ్ళ కూతురు కాదు, స్టక్ అవుతుంది.